తెలంగాణ ఉద్యమం చరిత్రలో మరచిపోలేని జ్ఞాపకాలకు పురుడిపోసిందన్న దృఢ సంకల్పం ముందు కాసోజు శ్రీకాంతాచారి మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడయ్యాడని చెప్పవచ్చు. రాష్ట్రం సాధించుకోవటానికి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదు. ఒకవైపు ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న తరుణం, మరోవైపు తెలంగాణ ఉద్యమకారులపై కేసులు, అరెస్టులు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. కానీ సాధించాలి, ఛేదించాలి అనే దృఢ సంకల్పం ముందు కాసోజు శ్రీకాంతాచారి మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడయ్యాడు. అది డిసెంబర్ 3, 2009న మర్చిపోలేని సంఘటన. ఎల్బీ నగర్ చౌరస్తాలో అగ్నికి ఆహుతైన కాసోజు శ్రీకాంతాచారి ఆత్మశాంతి చేకూరాలని తెలంగాణ యాదిలో అమరుడా, నీ స్వప్నం సాకారం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం విశ్వ బ్రాహ్మణ మండలం కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ మలిదశ తొలి అమరవీరుడు కాసోజు శ్రీకాంతాచారి 16వ వర్ధంతి కార్యక్రమం మండల కేంద్రంలోని గాంధీ చౌరస్తా వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం నీరు గారిపోతున్న సమయాన ఇక తెలంగాణ రాదేమో అన్న తీవ్ర ఆలోచనతోని 2009 నవంబర్ 27వ తేదీన పెట్రోల్ పోసుకొని అగ్నికి ఆహుతైన జై తెలంగాణ అంటూ నినదించి తెలంగాణ ప్రజానికాన్నంతటినీ మేల్కొలిపి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేశారని అన్నారు. 90% కాలిన గాయాలతో హాస్పిటల్లో 6 రోజులు మృత్యువుతో పోరాడి చివరకు 2009 డిసెంబర్ 3వ తేదీన ప్రాణాలు విడిచారని అన్నారు. తెలంగాణ స్వరాష్ట్రం సాధించుకున్నామంటే దానికి మూల కారణం శ్రీకాంతాచారి అని ముమ్మాటికి నిజమే అని, అయినా వారి కుటుంబానికి ఏ ప్రభుత్వం కూడా సరైన న్యాయం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబాన్ని అన్ని రకాల ఆదుకోవడమే కాకుండా అంతటి అమరవీరుని జీవితగాథను తప్పకుండా పాఠ్యపుస్తకాలలో చేర్పించాలని, ప్రతి మండల కేంద్రాలలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలని విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం మండలాధ్యక్షులు శ్రీ రామోజు రాజ్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్, విశ్వ బ్రాహ్మణ సంఘం మండల కోశాధికారి గుగ్గిళ్ళ వేణుమాధవ్, విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు పోలోజు సదాచారి, అనువోజు రాములు, అనువోజు చిరంజీవి, చొప్పదండి సాయి కుమార్, పోలోజు కుమారస్వామి, అనువోజు శ్రీనివాస్, వడ్లూరి నరేష్, చొప్పదండి అభినయ్, బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్ర శ్రీనివాస్, నాయకులు చిట్టుమల్ల రవీందర్, పన్యాల ప్రభాకర్ రెడ్డి, నీలిగొండ కిషన్, వంగ కనకయ్య, సతీష్, బెజ్జంకి వెంకట్, పొన్నం రాజు, కూతాడి కొమరయ్య, కనకయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ తొలి అమరుడు, తెలంగాణ ఉద్యమము వెనుకబాటుకు గురైతుంది, తెలంగాణ ఉద్యమం ఇక మాసిపోతున్నటువంటి ఒక తరుణంలో తన ఆత్మ బలిదానం చేసి మళ్ళీ ఒకసారి నివురుగప్పినటువంటి ఒక తెలంగాణను నిప్పురా చేసినటువంటి యొక్క ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి అయి ఉండి తెలంగాణ రాదేమోనని, తెలంగాణ ఉద్యమము వెనుకబాటు అయిపోతుంది, ఇక తెలంగాణ ఉద్యమం అనేది ముందుకు పోదేమనేటువంటి ఒక ఉద్దేశంతో తన ఆత్మత్యాగం ద్వారానన్నా తెలంగాణ మళ్ళీ రావాలనేటువంటి ఒక దృఢమైనటువంటి ఒక సంకల్పంతో తాను కిరోసిన్ ఒంటిపై పెట్రోల్ పోసుకొని అసువులు బాసిండు. ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ తొలి మలి ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు, దాదాపు 14 మంది విద్యార్థులు, యువకులు ఇవాళ ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. అందులో ముఖ్యంగా చూసినట్లయితే వెనుకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళు, బడుగులు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మా బతుకులు బాగుపడాలి, తెలంగాణ ప్రాంతం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలని అసువులు బాసిండ్రు. కానీ వాళ్ళ ఆత్మ బలిదానం సాక్షిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కడ కూడా ఉద్యమకారులకు గత ప్రభుత్వం లోపల గుర్తింపు లభించలేదు. ఇవాళ వాళ్ళ తల్లి గారికి కనీసం గత ప్రభుత్వం రెండు టర్ములు గవర్నమెంట్లో ఉండి కూడా, ప్రభుత్వంలో ఉండి కూడా కనీస న్యాయం చేసినటువంటి ఒక పరిస్థితి లేదు. తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసి, ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేస్తే ఇవాళ అధికారంతో వాళ్ళు పదవులు పొంది ఇవాళ డబ్బులు సంపాదించుకున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని అనుభవించారు. ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఒకటే, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకటి ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలిదానం చేసుకున్నటువంటి యొక్క మన దళిత బడుగు బలహీన బహుజన యొక్క భవిష్యత్తు కోసం రేపు రాబోయే తెలంగాణ లోపల ఈ తెలంగాణ వచ్చి ఎవరికి ఏం లాభం చేసిందో మనం 10 ఏళ్లలో చూసినాం. రాబోయే కాలం లోపల ఖచ్చితంగా సామాజిక తెలంగాణ సాధన కావాలని అందరము, అన్ని సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు అభివృద్ధిలో ఇవాళ స్వేచ్ఛ సమానత్వంతో బతికేటువంటి ఒక రోజు రావాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ చాలా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే 42% రిజర్వేషన్. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఉద్యమకారులను, అమరవీరులను ఏ విధంగా గౌరవిస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం. ఇవాళ తాను ఏది ఒక మాట చెప్పిండు, నీ త్యాగం తెలంగాణ గుండెలపై పచ్చబొట్టై శాశ్వతంగా నిలుస్తుందని మాట్లాడిండు. ఒక గొప్ప గొప్ప మాట. అంటే తెలంగాణ ఉద్యమకారులను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత గొప్పగా చూస్తుందో, ఎంత గౌరవిస్తుందో, అమరవీరులను ఏ స్థాయిలో స్మరించుకుంటుందో మనం అర్థం చేసుకోవాలి. రేపు రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా సామాజిక ఈ అమరవీరుల సాక్షిగా సామాజిక తెలంగాణకై నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను తెలంగాణ ప్రజలందరికీ విన్నవించుకుంటూ, అమరవీరులకు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో దాదాపు ఎన్ని పుటలు ఉంటే అన్ని పుటలలో వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ చూసినా కనిపించే విధంగా ఇవాళ పాఠ్య పుస్తకాలలో కానీ, పాఠ్యాంశాలలో కానీ, రేపు రాబోయేటువంటి యొక్క భావితరపు విద్యార్థులకు కానీ వీళ్ళ యొక్క ఆత్మ బలిదానాన్ని మనం ఖచ్చితంగా చూపించవలసినటువంటి అవసరం ఉంది, నేర్పించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి అమరవీరులైనటువంటి యొక్క తెలంగాణ ఉద్యమకారులకు, అందులో ముఖ్యంగా మా యొక్క ఏది శ్రీకాంతాచారి తొలి అమరుడుకు ఘనంగా నివాళులర్పిస్తూ జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్ శ్రీకాంతాచారి! జోహార్, జోహార్! జోహార్ శ్రీకాంతాచారి! జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు! జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు! కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను! కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను! తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి!
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద తెలంగాణ మలిదశ తొలి అమరవీరుడు కాసోజు శ్రీకాంతాచారి గారి వర్ధంతి కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కాసోజు శ్రీకాంతాచారి 2009 నవంబరు 27న నీరుగారిపోతున్న ఉద్యమం, మరి ఉద్యమం నీరుగారిపోతుంది, మరి మన తెలంగాణ రాదేమో అనే ఉద్దేశంతో ఎంతో ఆలోచించి ఆయనే ఆత్మ బలిదానం చేసుకున్నాడు. పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్న ఉద్యమకారుడు, తొలి తెలంగాణ ఉద్యమకారుడు ఆయన శ్రీకాంతాచారి. ఆయనే దాదాపు పూర్తిగా కాలి డిసెంబర్ 3వ తేదీన పరమపదించడం జరిగింది. ఆయనే చేసిన సేవలకు ప్రభుత్వం ఇప్పటి వరకు గుర్తింపు లేదు. అలాగే మా విశ్వకర్మ కుల బంధువులు అయిన పెద్దలు, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా తెలంగాణకు ఎంతో చేశారు. వారికి కానీ, వారి శ్రీకాంతాచారికి కానీ, మరి విశ్వకర్మ జాతిలో పుట్టిన ఎవరికి కూడా ఏ ప్రభుత్వం సుధా ఇప్పటికీ ఏది చేసినా పాపాన పోలేదు. అలాగే శ్రీకాంతాచారి గారి గాథను పాఠ్యపుస్తకాలలో ఖచ్చితంగా వేయాలని, తద్వారా పిల్లలకు ఆయన భవిష్యత్తు గురించి, ఆయన చరిత్ర గురించి తెలుస్తుంది కాబట్టి పాఠ్యపుస్తకాలలో వేయాలి. తెలంగాణ అమరవీరుడు కాబట్టి ఆయన విగ్రహాన్ని ప్రతి మండల కేంద్రంలో పెట్టాలని, దానికి రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.